మాస్ మహారాజ్ రవితేజ కథానాయకుడిగా తెరకెక్కిన చిత్రం నిప్పు. భారీ చిత్రాల దర్శకుడు గుణశేఖర్ దర్శకత్వం వహించిన ఈ సినిమాకు వైవిఎస్ చౌదరి నిర్మాత. మిరపకాయ తర్వాత రవితేజ సరసన దీక్షా సేత్ మరోసారి కథానాయికగా నటించింది. నిప్పు ప్రచార చిత్రాన్ని దర్శక నిర్మాతలు విడుదల చేశారు. ఈ నెల 17న నిప్పు విడుదల కానుంది.
నాకు ఆయుధాలతో పని లేదురా, నేనే ఒక ఆయుధాన్ని. నాలో కూడా రౌడీ ఉన్నాడు రోయ్. వాడిని నిద్ర లేపితే సిటీలో ఉన్న ఏ ఒక్క రౌడీ గాడికి నిద్ర లేకుండా చేస్తాడు. రాయ్, ఈ సిటీలో ఎవరి మీద కోపం వచ్చినా నిన్నే కొడతా.
ఈ ప్రాజెక్ట్ కోసం నేను గుణశేఖర్ గారిని అప్రోచ్ అయినప్పుడు ఒక 9 నెలల పాటు నేను నన్ను ఫ్రీగా వదిలితే మంచి కథ తయారు చేసి, అంటే జనరల్గా ఏంటంటే జూన్ నుంచి మన సినిమా చేసేద్దామండి, అది జనవరి release అయిపోద్ది, ఫిబ్రవరి నుంచి ఇంకో సినిమా చేసేద్దాం అనే ట్రెండ్ ఎక్కువగా సినిమా ఫీల్డ్ స్టార్ట్ అయిన నుంచి ఉంది. అలా కాకుండా ప్రత్యేకమైన శ్రద్ధతో కథ మీద కూర్చుని కథ పక్కాగా తయారు చేసుకున్న తర్వాత, అంటే 9 నెలలు అంటే ఇంకో సినిమా చేసుకోవచ్చు అండి యాక్చువల్లీ. సో ఈ 9 నెలలు కష్టపడి పనిచేసిన తర్వాత సినిమాని మనం షూటింగ్కి వెళ్దామని చెప్పడంతో నేను నిజంగా ఆ రోజున ఆయనకి షేక్ హ్యాండ్ ఇచ్చి, డెఫినెట్గా ఒక ప్రొడ్యూసర్గా నేను పెట్టే ఇన్వెస్ట్మెంట్ కంటే కూడా ఈ 9 నెలలు మీరు కష్టపడి రాసుకున్న కథ మెయిన్ ఇన్వెస్ట్మెంట్ అవుతుందండి మన సినిమాకి, ఆ తర్వాత ఇంకెవరైనా సరే అని చెప్పేసి ఆయనతో అంటాం. ఆయనకున్న అన్కాంప్రమైజ్ నేచర్ టువర్డ్స్ కథ డెవలప్ చేసే విధానానికి నేను ఆ రోజు thanks చెప్తూ ఈ ప్రాజెక్ట్లోకి ఒక పాజిటివ్ అండ్ ఫ్యాంటాస్టిక్ మైండ్ సెట్తో ఈ ప్రాజెక్ట్లోకి ఇన్ అవ్వడం జరిగింది.
డైలాగ్లో పంచుందిరా.
నా పంచులో కూడా పవర్ ఉందిరా.
వేగ వేగ వేసయ్యర అడుగు, వేగం అంటే గాలిని అడుగు, గాలే తాకి మబ్బే కరుగు, మబ్బే కరిగి చినుకై దూకు, చినుకు చినుకు ఏరై బురుకు, ఏరే కడలై నీరై పొంగు, నీరే పొంగి నిప్పై మరుగు, నిప్పెవరంటే నన్నే అడుగు.
మనిషి అన్నాక ఒక లక్ష్యం ఉండాలిరా.
ఏ లక్ష్యం లేకపోవడమే మన లక్ష్యం.
పండగ అనగానే అందరూ కుటుంబ సమేతంగా థియేటర్కి వెళ్ళడం జరుగుతుంది. అందులో ముఖ్యంగా మహాశివరాత్రి అయితే వాళ్ళు జాగారం చేయడానికి తెల్లవారులు కూడా సినిమాలు చూడటం జరుగుతుంది. దానికి సరైన సినిమా సరైన సందర్భంలో వస్తున్నట్టుగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ సినిమాలో అన్ని రసాలు ఉన్నాయి. Ravi Teja entertainment, YVS Chowdary making values, entertainment dialogues, అలాగే మంచి యాక్షన్ పార్ట్స్. టోటల్గా వచ్చిన ప్రతి ప్రేక్షకుడు, అన్ని వర్గాల ప్రేక్షకుల్ని ఖచ్చితంగా పండగ రోజు ఓ మంచి సినిమా చూసాం అన్న అనుభూతికి లోన్ చేసే విధంగా మేమందరం కష్టపడ్డాం.
మేము ముగ్గురు మిత్రులైన మా ముగ్గురి కష్టాన్ని, మేము సిన్సియర్గా పెట్టిన మా ఎఫర్ట్ని మీరు ఆదరిస్తారని నమ్మకంతో ఉన్నాను.
బాయ్స్ అండ్ గర్ల్స్, భారత రాజ్యాంగం ప్రకారం అబ్బాయిలు చెప్పుకోవడానికి I love you అని రాసుంది. మీకు ఇష్టం లేకపోతే అదే రాజ్యాంగంలో అమ్మాయిల కోసం I hate you అని కూడా రాసుంది. గోపి కొట్టేస్తావా?
ఇటు మాట్లాడుతుంటే అటు చూస్తావేంట్రా?
కరెక్ట్గా తగిలిందా?
గట్టిగా తగిలింది.
అసి గారు, జంపు జంపు జంపు. దమ్ముంటే ఇప్పుడు చెయ్యరా. నువ్వు పబ్లిసిటీ కోసం కొడతావు, నేను కొడితే పబ్లిసిటీ.